గుంటూరులో ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి. సాంస్కృతిక శాఖ, ధర్మదాయ దేవాదాయ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో శ్రీ విశ్వ వసు నామ సంవత్సర ఉగాది వేడుకలకు జనం కొద్దిగా పలచనగానే వచ్చారు. అధికారులు సైతం ఆదివారం కావడంతో హాజరు శాతం కూడా చాలా తక్కువగా ఉంది. నగరపాలక సంస్థ కమిషనర్ కార్యక్రమం మొత్తం కూడా తన భుజాన వేసుకుని కార్యక్రమాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్లడంలో ప్రత్యేక శ్రద్ధ చూపించారు.
కొంత వెనక కూర్చోండి.
బలిబంధన గోప వధూవల్లభ బలిబంధన గోప వధూవల్లభ దైనోద్ధర తే నమో నమో నారాయణ తే నమో నమో భవ నారద సన్నుత నమో నమో ఆదిదేవ సకలాగమ పూజిత ఆదిదేవ సకలాగమ పూజిత యాదవ కుల మోహన రూప శ్రీ వెంకటనాయక వేదోత్తర శ్రీ వెంకటనాయక.
సమర్థవంతంగా ఎదుర్కొని నిల నిలబడగలిగాం. శశిర ఋతువు నిన్నటితో వెళ్ళిపోయి ఇవాటి నుండి వసంత ఋతువు ఆరంభం కానున్నది. వసంతము అంటే అందరికీ కూడా తెలుసు, ఆహ్లాదము. నిన్నటిదాకా మూడు వారినటువంటి వృక్షాలన్నీ కూడాను ఈనాడు చిగిర్చి నూతనమైనటువంటి శోభతో రాబోయేటువంటి ఫలాలకు ఒక శుభారంభాన్ని కలిగిస్తుంది. అందుకనే ఈ వసంత మాసంలోనే నూతన సృష్టిని ఆరంభం చేశాడు. చైత్ర శుద్ధ పాడ్యమి రోజున బ్రహ్మగారు ఎనభై నాలుగు లక్షల జీవరాశులను ఇదే రోజున సృష్టి ఆది ఆరంభంలో ఉగాది రోజునే ఆరంభం చేశాడనమాట. రామాయణంలో కూడా రామచంద్రుడికి పట్టాభిషేకం చేద్దాం అనుకున్నటువంటి నేపథ్యంలో చైత్ర శ్రీమాన్ అయం మాసః పుణ్య పుష్పిత కాననః. చైత్రమాసం అనగానే రాముడు అని అనగానే రామచంద్రుని ఆరాధించేటువంటి రోజులు నవమి రోజున కళ్యాణం చేసుకుంటాం.
మనందరం చాలా పండుగలు చేసుకుంటూ ఉంటాం. ప్రతి పండుగకి ఒక విశేష యొక్క పరమార్థం. అదృష్టవశాత్తు మనం భారతావనిలో ప్రతి నెల ఏదో ఒక పండుగ చోటు చేసుకుంటూనే ఉంది. అయితే ప్రతి పండగ వేరు, ఈ పండగ వేరు. ఈ పండుగ ప్రతి ఒక్కరిలో ఏదో ఒక జాతకం అనేటువంటిది ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తాము ఈ సంవత్సరం ఎలా ఉండబోతున్నాం, మాకు ఆదాయం బాగుంటుందా, ఆరోగ్యం బాగుంటుందా, అనుకున్నవి జరుగుతాయా, ప్రజల పరిపాలన ఎలా ఉంటుంది, పాలకులు ఏ రకంగా పరిపాలిస్తారు, ఇలాంటి అంశాలన్నీ కూడాను తెలుసుకుంటానికి అనువైనటువంటి రోజే ఈ రోజు పంచాంగ శ్రవణము అని అంటారు. అయితే మనం భారతదేశంలో రెండు గమనాలను బట్టి చేస్తూ ఉంటారు. అంతేకాదు, పత్తి, మిర్చి మొదలైనటువంటి పంటలన్నీ కూడా చాలా బాగానే ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా. తగిన సమయంలో వర్షపాతము వలన రైతులకి పంటలకి ఈ సంవత్సరం ఏ లోపలి కూడా సంపదలు వనగూడుతాయి, అందరికి కూడా బాగా డబ్బులు వస్తాయి. అంటే కష్టపడితే వస్తాయా లేకపోతే ఎలా వస్తాయి అని అంటే, ఏ సంపద ఇది? ఎవరైతే తమ జీవితంలో సంతృప్తిగా తనకు వచ్చిన దానిని సద్వినియోగం చేసుకుంటూ ఆనందంగా తనను తాను ప్రేమించుకుంటూ ఎదుటివారి ప్రేమను పొందుతూ తమ కుటుంబాన్ని సమాజాన్ని ఆహ్లాదకరంగా ఆనందంగా చూడగలుగుతారో వారందరికీ కూడా సంపద కలిగినటువంటి వారే. పాలకులైనటువంటి వారు ఎలా ఉంటారు అనేటువంటి దాని గురించి మనం ముందుగా తెలుసుకోవాలి అని అంటారు. మనందరినీ కూడా నవగ్రహములు అనేటువంటివి పరిపాలిస్తూ ఉంటాయి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని చెప్పినట్టుగా మనందరినీ కూడా ఈ నవగ్రహాలు చక్కగా పరిపాలన శౌర్యాన్ని ఇస్తాడు, చంద్రుడు వైభవాన్ని ఇస్తాడు, కుజుడు శుభాన్ని ఇస్తాడు, బుధుడు బుద్ధిని ఇస్తాడు, గురుడు ఆయుష్ని ఇస్తాడు, శుక్రుడు సుఖాన్ని ఇస్తాడు, శని ఐశ్వర్యాన్ని ఇస్తాడు, రాహువు బాహు పరాక్రమాన్ని ఇస్తాడు, కేతువు వంశాభివృద్ధిని ఇస్తాడు. వెరసి ఈ తొమ్మిది నాయకులు కూడా మనల్ని పరిపాలించడం చేత వీరందరూ కూడా మన యొక్క శ్రేయస్సుకు మన యొక్క ఎదుగుదలకు సహకరించేటువంటి వారైతే స్వామి యొక్క నేత్రాలు చక్షువులు కాబట్టి ఈ రెండు కూడాను ఈ సంవత్సరం పాలకులుగా ఉన్నారన్నమాట.
రవి రాజు, మంత్రి చంద్రుడు, ఆధిపత్యం శుభులు, ఆరుగురు అశుభంగా మనకి ఈ సంవత్సరం కనపడుతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా వీరి యొక్క పరిపాలన చేత మనందరికీ కూడా మంచి శుభాలే కలుగుతాయి. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిపాలన ఏ రకంగా ఉండబోతుంది ఈ సంవత్సరం అంతా కూడాను? రవి రాజవటం చేత కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారి యొక్క సారథ్యంలో, బీజేపీ వారి యొక్క సహకారంతో నిర్వహింపబడుతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఎలాగా ఉంటుంది అంటే, నాయకులు బలిష్ఠులవటం చేత, నాయకులు యుక్తి సంపన్నులు అవటం చేత, నాయకులు సమాజానికి సేవ చెయ్యాలి అనేటువంటి సంకల్పం కలిగినటువంటి వారు అవటం చేత, నాయకులు ఈ సమాజాన్ని అభివృద్ధి పదంలో నిలవాలి అనేటువంటి సంకల్పం చేత, నాయకులైనటువంటి వారు, పాలకులైనటువంటి వారు ఇక్కడ చదివేటువంటి విద్యార్థులకు ఉద్యోగ వసతి సౌకర్యాలు ఏర్పరచాలి అనేటువంటి దృఢమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి వారు అవటం చేత ఈ సంవత్సరం సమర్థవంతమైనటువంటి పాలనతో ఈ రాష్ట్రం ముందడుగు వేయబోతుంది. కేంద్రం యొక్క సహకారంతో అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ ఈ సంవత్సరం పరిపాలన అంతా కూడా సవ్యంగానే సాగుతుంది. ఒకవేళ అంశాలు ఉన్నవారైనట్టయితే వారిని సమర్థంగా ఎదుర్కొని దోషులను కోర్టు ద్వారా వెలితీసి తగిన శిక్షలను, తగిన చర్యలను తీసుకుంటంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఇది ప్రధానమైనటువంటి విషయం. ప్రజలందరూ కూడా సుఖశాంతులు పొందటానికని చెప్పి పాలకులు ప్రజా సంక్షేమానికి సంబంధించినటువంటి అంశాల పట్ల విశేషంగా కృషి చేస్తారంటంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. అలాగే తిండి, వస్త్రము, నివాసాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. విద్యా వ్యవస్థలో నూతన వరవడితో విద్యా విధానానికి శ్రీకారాలు చుట్టి సద్విద్యలతో పాటుగా ఉద్యోగావకాశాలు కల్పించే దిశలో ప్రభుత్వాలు ముందుకు తీసుకువెళతాయి ఈ సంవత్సరం అంతా కూడా. అంతేకాదు, పరిశ్రమలను ప్రోత్సహించి వారిని తీసుకొని వచ్చి వారి ద్వారా ఆర్థిక పుష్టిని కలిగించే ప్రయత్నం ఈ సంవత్సరం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వారు చూడబోతూ ఉన్నారు. అంతే, సాఫ్ట్వేర్ రంగం అభివృద్ధిలోకి ముందుకు దూసుకు వస్తుంది. ఈ సంవత్సరం బంగారం, వెండి, నవరత్నాల ధరలు విపరీతంగా పెరగనున్నాయి. ప్రభుత్వం వారు రైతుల సమస్యలను అడిగి తెలుసుకొని వారికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని సూచిస్తారు. అంతేకాదు, పటిష్టమైనటువంటి రక్షణ సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తారు. సురక్షితంగా ప్రయాణం చేయుటకు రోడ్లను విస్తరణ చేస్తారు, మరమ్మతులు చేస్తారు. ఇవన్నీ కూడా ఈ సంవత్సరం పాలకులు చేసేటువంటి ప్రధానమైనటువంటి కార్యక్రమాలు. ఈ సంవత్సరం కూడా అగ్ని ప్రమాదాలు, వరదలు, భూకంపాలు మొదలైనటువంటివన్నీ కూడా జరిగినప్పుడు జరుగుతున్నప్పుడు ఈ సంఘటనలన్నింటినీ కూడా నివారణ చేయటానికి తమదైన ప్రయత్నంలో వాటిని కార్యాచరణ చేయటానికి వారు సిద్ధంగా ఉంటారు. వేగవంతంగా ముందుకు వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నది. అంతేకాదు, మన అమరావతి అమరావతి రాజధాని ఈ సంవత్సరం సర్వాంగ సుందరముగా, సర్వతోముఖ వికాసంగా ప్రపంచ దేశాలే కాదు భారతదేశంలో అగ్రగామి రాజధానిగా నిర్మాణం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం వారు చాలా చాలా ప్రణాళికలతో ముందుకు వెళ్తున్నారు. దానికి నిర్మాణ కార్యక్రమం, దాని ఫలితాలన్నీ కూడా మనం చూడబోతున్నాము అని చెప్పి మీ అందరికీ కూడా పంచాంగం ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే రైల్వే, విమాన మసీదులు కానీ చర్చలైనటువంటి వాటికి కానీ ఈ సంవత్సరం అభివృద్ధి పదంలోకి తీసుకొని వచ్చి వాటి ద్వారా అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తారు అంటంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. కేంద్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అంతర్జాతీయంగా చాలా ఉన్నత స్థాయిలో పేరు ప్రఖ్యాతులు జరుగుతుంది. ఆగస్టు తర్వాత సంభవించేటువంటి ఆర్థిక సంక్షోభం ఏదైతే ఉన్నదో ప్రపంచ దేశాలు తలకిందులైనా భారతదేశం మాత్రం తమ యొక్క పటిష్టమైనటువంటి ఆర్థిక విధానాల ద్వారా నిలబడుకోవడానికి ప్రయత్నం చేస్తుంది అంటంలో ఏమాత్రం కూడా సందేహం లేదండి. అమెరికా ఒత్తిడికి భారత్ ఎప్పుడూ కూడా తల వంచడం జరగదు. అంతేకాక అమెరికాలో ఉన్నటువంటి విద్యార్థులు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. త్వరలో అన్ని కూడా సానుకూలం కాబోతున్నాయి. ఈ సంవత్సరం రెండు తూముల వర్షం పడుతుంది. అందులో తొమ్మిది భాగాలు పర్వతం పైన, తొమ్మిదవ భాగం సముద్రం పైన, రెండు భాగాలు మాత్రం సముద్రం మీద వర్షిస్తాయి. ప్రధానంగానే జరుగుతుంది. అక్కడక్కడ ఏదైనా ఇబ్బందులు ఎదురైనప్పుడు నాయకులు సమర్థులు కాబట్టి సమర్థవంతంగా సమస్యలను పరిష్కార మార్గంగా సూచిస్తూ అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్తారు. అభివృద్ధే ప్రధానమైనటువంటిది. రాజకీయంగా ఎలాంటి మార్పులు లేవండి. ఈ సంవత్సరం ఎక్కువగా పరిపాలన మీదే, అభివృద్ధి మీదే పాలకులు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు అని చెప్పి పంచాంగం స్పష్టంగా చెప్తుంది. అయితే షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఈ మధ్య మీరంతా కూడా వింటూ ఉన్నారు వాట్సాప్లో కానీ మిగతా వారు చెప్పేటువంటి దాని మూలంగా కానీ. ఏమిటది? శని, రాహు, శుక్రుడు, బుధుడు, రవి, కేతు వీళ్ళందరూ కూడా ఒక చోట కలుస్తూ ఉన్నారు. ఈ షష్టగ్రహ కూటమి వలన కొంచెం అనుకున్నటువంటి పనులలో ఆలస్యం అవుతాయి. ఎందుకని మనం ఏదైనా ఒకటి ఇవ్వాలి అనుకున్నప్పుడు ప్రజా సంక్షేమ సంబంధమైనటువంటి ప్రణాళికను ముందుకు తీసుకువెళ్ళాలి అని అంటే కొద్దిగా దానికి ఆచితూచి ఆర్థిక వనరులు సమకూర్చుకొని ఇవ్వటానికి ప్రయత్నం చేస్తారే తప్ప కొంచెం గ్యాప్ ఏర్పడుతుంది. అది ఈ యొక్క కూటమి వలన మా ఈ యొక్క గ్రహ కూటమి యొక్క లక్షణం చేతని ద్రవ్య వినిమయం తగ్గటం, పరిపాలన ఒత్తిడి పెరగటం, షేర్ మార్కెట్ యొక్క ప్రభావం, వీటి యొక్క విశేషం చేత ఈ కార్యక్రమాలలో కొంచెం వెసులుబాటు జరుగుతూ ఉంటుందని మనమంతా కూడా తెలుసుకోవాలి. అయితే ఈ షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం చేత ఆయా రాసులైనటువంటి వారంతా కూడా చాలా జాగరూకతగా గ్రహశాంతులు చేసుకోవాలండి. మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ప్రారంభ దశలో ఉన్నది. మీనరాశి వారికి ఏలినాటి శని రెండవ భాగంలో జరుగుతుంది. కుంభరాశి వారికి ఏలినాటి శని మూడవ భాగంలో ఉంది. సింహరాశి వారికి అష్టమ శని ప్రభావం జరుగుతుంది. ధనురాశి వారి ధనస్సు వారికి అర్ధాష్టమ శని ప్రభావం జరుగుతుంది. వెరసి ఈ రాశులన్నీ కూడా తగు సూచన చేసుకొని గ్రహశాంతులు చేసుకొని రాబోయేటువంటి జీవన గమనంలో సుఖంగా ఉండటానికి ప్రయత్నాలు పెద్దల ద్వారా తెలుసుకోవాలి అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇక చంద్రుడు అవటం చేత గతంలో ప్రతిపక్షంలో పడినటువంటి ఇబ్బందులను తొలగించుకొని పరిపాలనను సమర్థవంతంగా నడిపించడానికి ప్రయత్నం చేస్తారు. సైన్యాధిపతి రవి అవటం చేత సరిహద్దు ప్రాంతాల్లో తగాదాలు, ఆక్రమణలు జరుగుతాయి కనుక దేశ రక్షణ కొరకు మిలిటరీ వారు జల, ఆకాశ, భూమార్గాల ద్వారా చాలా జాగరూకతగా శత్రువులను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందండి. ఇది దేశ భద్రతకు సంబంధించింది. అలాగే పంటలకు గోశాల బాగా పండుతాయి. అలాగే ఆయుర్వేద మందులు, అలాగే ఫార్మసీ రంగం ఈ సంవత్సరం బాగా అభివృద్ధి పొందుతుంది. అలాగే నవరత్నాలకు సంబంధించినటువంటి రాళ్లను ధరించేటువంటి వారు చాలా మంది ఉంటారు కాబట్టి వాటి మీద ఉన్నటువంటి రసద్రవ్యాలు, మినుములు, ఉలవలు, నల్లధాన్యాలు ఇవన్నీ కూడా బాగానే పండుతాయి. క్రిమి క్రిముల వలన అక్కడక్కడ కొంత సంకట స్థితి ఏర్పడినప్పటికీ కూడా వాటిని చక్కగా నివారణ చేసుకొని ప్రభుత్వం వారి సూచనలతో, సహకారంతో రైతులందరూ కూడా సస్యాభివృద్ధికి సాహసంతో చేయాలి అని చెప్పి సూచన చేస్తుంది పంచాంగం. ఇక ఇది పంటల స్థితి పరిపాలన విధానం తెలుసుకున్నాం. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మీ నక్షత్రం కనుక తెలిసినట్టయితే చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టాలి, ఆలయ దర్శనం చేయాలి అని చెప్తున్నారు. అలాగే కర్కాటక రాశి వారు రాహువునకు పద్దెనిమిది వేల జపాన్ని గురుశనుల కేతులకు దానం చేయడం కానీ చేయాల్సి వస్తుంది. అవి అడిగి తెలుసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అలాగే సింహరాశి వారు, ఈ రాశి వారికి మఖ నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదం. ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఈ రాశి ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ సంవత్సరం ఈ డొల్లు కత్తరి ఉంటుందన్నమాట. కుటుంబాలన్నీ కూడా క్షేమంగా ఉండాలని చెప్పి ప్రార్థన చేస్తూ, శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అగ్నిరివ శుచిర్భవ, ఆదిత్యాయివ తేజో భవ, విష్ణురివ శ్రీమాన్ భవ, బ్రహ్మాయురాయుర్భవ, ఆయురాయుర్భవ. ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. వృషశైలాధిపయేవ దైవతం నః, వృషభాద్రీశ్వర ఏవ దైవతం నః, ఫణిశైలాధిపయేవ దైవతం నః, భగవాన్ వెంకట ఏవ దైవతం నః, శ్రీ శ్రీనివాస పరదైవతం నః, శ్రీ శ్రీనివాస పరమం ధనం నః, శ్రీ శ్రీనివాస కులదైవతం నః, శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః. వక్రాబ్జే భాగ్యలక్ష్మీ కరతల కమలే సర్వదా దానలక్ష్మీ, ధోర్దండే వీరలక్ష్మీ హృదయ సరసిజే భూత కారుణ్యలక్ష్మీ, ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీ నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీ, సర్వాంగే సౌమ్యలక్ష్మీ త్వయతు విజయతాం సర్వ సామ్రాజ్యలక్ష్మీ. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అందరూ కూడా సుఖశాంతులతో ఆరోగ్యవంతులుగా ఆనందంగా మీ మీ జీవితాలను గడపాలి అని చెప్పి స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులను అనుగ్రహాన్ని అందజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి
ఈ కార్యక్రమంలో పత్తిపాడు శాసనసభ్యులు రామాంజనేయులు, తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు నసీర్తో పాటు మేయర్ సజ్జల కూడా హాజరయ్యారు. పలువురిని ఈ సందర్భంగా సత్కరించారు.
జీవన నినాదంగా వారు జీవిస్తూ ఉంటారు. వారిని మన పెద్ద చెప్పాను సార్. శ్రీ తర్వాత శ్రీ జంజాల రాధాకృష్ణ కృష్ణమాచార్యులు గారు, ఆ తర్వాత శ్రీ జంజాల వెంకటలు వరిష్ఠులు అయినటువంటి పెద్దల యొక్క.